లేప్ ఇదేమన్నా అవకాశాలు ఇస్తుందేమోరా వాళ్ళకి అని అనుకునే వాళ్ళు బోలెడు మందుంటారండి.
ఇదేమన్నా సి ఇది సినిమా ఛాన్స్ అవకాశం అవ్వడానికి.
ఆహ్, ఏవండీ ఇప్పుడు డబ్ ఇరవై వేలు ఇస్తారంటే ఇప్పుడు ఆ!
ఇ ఇంకో విషయం ఇంకో విషయం ఏంటంటే నన్ను పట్టుకొని చాలా మందికి Events వస్తాయి.
చెప్పండి. ఓకే.
ఇప్పుడు ఒక యాంకర్ బావుందనుకో, ఆ యాంకర్‌ని తీసుకొస్తేనే కమిటీ వాళ్ళు Events ఇస్తారు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక సెలబ్రిటీ ఉంది.
ఓకే.
ఈ అమ్మాయికి ఝాన్సీ అక్కలు వీళ్ళున్నారు.
హ్మ్.
ఈ అమ్మాయి కావాలంటే యాంకరింగ్ కావాలంటే అలాగే పెట్టుకుంటారు తప్ప, ఈ అమ్మాయి వస్తే నాకు ఈ అమ్మాయి వల్ల సంథింగ్ ఏదో అలా ఏమీ లేదు.
హ్మ్. ఓకే. ఇప్పుడు మీరు డాన్స్ బా చేస్తూ ఉంటారు.
లైట్‌గా యాంకరింగ్.
అదే డాన్స్ బా చేస్తుంటారు. యాంకరింగ్ కూడా బానే చేస్తారు. ఇప్పుడు ఫోక్ డాన్సర్స్ ఎ ఎప్పుడైనా ఫోక్ సాంగ్స్‌కి ఎప్పుడైనా మిమ్మల్ని కాంటాక్ట్ అయిన వాళ్ళున్నారా?
నాకు ఫోక్ రా తెలీదు.
అంటే ఫోక్ తెలీదు కాదు. వాళ్ళు సాంగ్స్ కోసం మిమ్మల్ని డాన్స్ కోసం ఎప్పుడైనా అప్రోచ్ అయ్యారా?
ఆ! చాలామంది అంటే బయట ఆహ్, వీడియోస్ చేస్తుంటారు కదా! వాళ్ళందరూ నన్నడిగారు.
హ్మ్. ఓకే.
నాకు షార్ట్ ఫిల్మ్‌లన్నా ఇవన్నీ నాకు నచ్చదంటే ఖాళీ ఉండదు. ఇంట్రెస్ట్ ఉండదు.
ఓకే.
సినీ ఫీల్డ్ కూడా నాకు ఇంట్రెస్ట్ ఉండదు. ఎళ్తే శ్రీదేవి డ్రామా కంపెనీ.
హ్మ్. ఎప్పుడైనా కాలొచ్చిందా?
వచ్చింది. వచ్చింది. వచ్చింది.
ఎప్ ఎళ్లారా మరి?
ఆ! వెళ్దాం టైంలో నాకు అవ్వలేదప్పుడు.
ఎందుకని?
Events మార్నింగ్, ఈవినింగు వీడియో బయటిచ్చేసి అప్పుడు బిజీ వల్ల వెళ్ళలేకపోయాను.
హ్మ్. కానీ ఆ Events కంటే శ్రీదేవి డ్రామా కంపెనీ అనేది పెద్ద ప్లాట్‌ఫార్మ్ గదా!
ఆ!
దాన్నెవరైనా మిస్‌యూజ్ చే మిస్‌యూజ్ చేసుకోరు గదా!
పెద్ద ఫ అది అనుకో అప్పటికే నేను చెప్పాను కమిటీ వాళ్ళకి. వాళ్ళు ఒప్పుకోలేదు. నాకు అడ్వాన్స్ ఏసేసారు.
హ్మ్.
ఇదంతా అవ్వదంటే అస్సలు యాక్సెప్ట్ చేయలేదు.
ఓకే. అవును. అడ్వాన్స్ ఇచ్చేసి వెళ్ళిపోవచ్చు గదా!
నేను ఎన్నో సార్లు ట్రై చేశాను అలాగా.
హ్మ్.
ఇంకోసారి నేనెక్కడో తీర్థయాత్రలు ఉన్నప్పుడొచ్చింది.
హ్మ్. మీరెప్పుడు యాత్రల్లో అటు ఇటు తిరుగుతా ఉంటే మీకు మీకోసం శ్రీదేవి డ్రామా కంపెనీలు ఇవన్నీ ఆపుకుంటా కూర్చుంటారా అండి?
<chuckles>
ఇప్పుడు మీ లైఫ్‌లో ఇదిగో పలాంది ఈ నేను డిగ్రీ చదువుకున్నాను.
హ్మ్.
డాన్స్ ఇప్పుడు నాకు థర్ట్ మీరన్నారు ఇందాక ముప్పై ఇయర్స్ దాకే నాకు లైఫ్ ఉంటది. ఇంకో త్రీ ఇయర్స్ వరకు తర్వాత లైఫ్ ఉండదు నాకు. ఇంగ అనేసి అన్నారు. దాని తర్ what next అంటే ఏం చెప్తారండి?
హ్మ్. నేను ఈ ఫీల్డ్ మానేస్తానింకా.
హ్మ్.
మా హస్బెండ్ వచ్చేప్పుడు మేము సంపాదించున్నాను.
హస్బాండ్ అంటే మ్యారేజ్ అయిందా?
నాకింక అవ్వలేదండి.
ఓకే.
చేసుకుంటారా?
ఓకే. నాకంత వద్దండి బాబు. దండం పెడతా. ఆయన్నేమన్నా ట్రై చేసుకోండి.
అంటే ఇప్పుడు నాకు మా హస్బెండ్ వచ్చారంటే ఇంక నేను ఫీల్ ఆపేస్తాను.
ఓకే.
ఇప్పుడు సంపాదించుకున్నాను కదా!
<clears throat>
కాస్త కూస్త సంపాదించుకొని అది రొటేషన్ ఎల్ఐసీలు కట్ట కట్టుకున్నాను.
ఓకే.
ఎల్ఐసీలున్నాయి, ఇన్‌కమ్ టాక్స్‌లున్నాయి, పాలిసీలున్నాయి, Health కార్డులున్నాయి, ఇన్సూరెన్స్‌లున్నాయి.
హ్మ్. హ్మ్.
అన్నీ చేయించుకున్నాను.
మీరు మాట్లాడుతుంటే రెండు రెండు వాయిస్‌లొస్తున్నాయేంటి? ఇందాక నుంచి అబ్జర్వ్ చేస్ వాయిస్ పోయిందా?
వాయిస్ పోయింది.
ఓకే. అది ఏంటి రెండు టూ టూ వాయిస్‌లొస్తున్నాయి? ఏమన్నా మైకేమన్నా మింగారేమో లోపల?
లేదు లేదు. వా లేదు లేదు. వాయిస్ యాక్చువల్‌గా వ అరుస్తుంటాను కదా!
ఓకే.
ఆ వాయిస్ పోయిందంతే.
ఓకే. ఇప్పుడు మీకు సినిమాలు చాన్ ఆహ్, ఇష్టం లేదు అన్నారు. If in case ఒక పెద్ద డైరెక్టర్ మీ దగ్గరకొచ్చి అంటే ఒక పెద్ద డైరెక్టర్ అనుకోండి.
హ్మ్.
అతను మీ దగ్గరకొచ్చి మీకు మంచి క్యారెక్టర్ ఒకటిస్తానంటే మీరు చేయరా?
చేస్తా.
అంటే మంచి క్యారెక్టర్ అయ్యి ఉ ఉంటే.
చేస్తా.
చేస్తారా?
హ్మ్.
మొత్తం ఆ క్యారెక్టర్ మొత్తం విన్న తర్వాత అతను మీకు ఓకే చెప్పిన తర్వాత కూడా.
ఆ! చేస్తాను.
మీరు తర్వాత హ్మ్.
ముందు డబ్బులు అకౌంట్‌లో అడ్వాన్స్ ఏయమంటాను. అలాగే చేస్తానంటాను.
ఓకే. అయిత్ అయితే వాళ్ళు కమిట్మెంట్ అడిగితే మరి?
కమిట్మెంట్ అంటే కష్టం.
హ్మ్.
అసల. అందుకే శ్రీదేవి డ్రామా కంపెనీలోకెళ్ళలేదు నేను.
అదేంటండి శ్రీదేవి డ్రామా కంపెనీలో కమిట్మెంట్ ఉందని ఎవరు చెప్పారు మీకు?
ఆ! అన్ ఆ!
అలా ఉంటే మరి ఝాన్సీ గారు ఎందుకెళ్తారు?
లేదు లేదు. నేను కొన్ని కొన్ని ద ఇప్పుడు ఆ! కొన్ని కొన్ని దాంట్లోకి వెళ్ళలేదంటే కొన్ని కొన్ని ఉంటాయి.
<clears throat> ఓకే.
ఇప్పుడు కొంతమంది ఎలా అంటే మీకు ఎలా కొన్ని కొన్ని ఉంటాయి సీరియల్‌లోకెళ్ళాలన్నా దీని అది అబ అడగరు.
ఎవరు చెప్పారు మీకు శ్రీదేవికెళ్ళాలని?
అడగరు. శ్రీ శ్రీదేవి డ్రామా కంపెనీలో అడగరండి.
ఎళ్ళాలంటే కమిట్మెంట్స్ ఉంటాయని ఎవరు చెప్పారు? ఆ!
అడగరు యాక్చువల్‌గా.
మరి? ఆ!
కానీ మిగతా వాళ్ళు ఏం చేస్తారంటే అలా పుట్టిస్తుంటారు.
ఓకే.
ఈ ఇదంటే ఇలా కావాలి అంటే భయపెట్టేస్తారు.
అంటే బై వాళ్ళ గురించి మీకెందుకు? మీకు కాంటాక్ట్ అయిన వాళ్ళ వాళ్ళ గురించి మీరు మాట్లాడుకోవాలి గానీ, వాళ్ళు వీళ్ళు చెప్పింది మీరెందుకు వింటారు?
నా చాలామంది ఇలాగుంటది. క అంటే మా ఫ్రెండ్స్ చాలామంది అంటే ఇప్పుడున్న ఇప్పుడు యాక్చువల్‌గా ప్రెజెంట్ చెప్తున్నాను.
ఇప్పుడు మీరు అలానే అను <clears throat>
పాస్ట్ ఎలాగో అయిపోయిందో వాళ్ళెళ్ళిపోయారు. ఇప్పుడున్న ప్రెజెంట్‌లో ఎవరైనా ఎళ్ళాలంటే సంథింగ్ ఏదో ఉండాలి అని విన్నాను.
హ్మ్.
మరి తెలీదు నాకు.
అవన్నీ పిచ్చి మాటలండి. ఏమి ఉండవు అవన్నీ. అవన్నీ ఉంటే ఇప్పుడు ఝాన్సీ గారికి ఏవండి ఝాన్సీ గారొచ్చి ఏమన్నా ఇరవై సంవత్సరాలయిందా అండి?
నాకు తెలిసి కలిపే అవప్పుడు వేరండి. ఏవండి యాక్చువల్‌గా శ్రీదేవి డ్రామా కంపెనీ ఎవరికీ తెలీదండి. ఝాన్సక్కొచ్చిన తర్వాతే ఆ శ్రీదేవి డ్రామా కంపెనీ అనేది
అలా కాదండి. శ్రీదేవి డ్రామా కంపెనీ పాపులర్ అయిపోయిన తర్వాతనే ఆహ్, ఆ సాంగ్ హైలైట్ అయిన తర్వాత జా ఆ!
ఏమో నాకైతే అహా! డాన్సుల గురించి చెప్తున్నా. డాన్సుల గురించి మాకు నా మాట వినండి, జస్ట్ లిజనింగ్.
అహా! మీరు డాన్సర్స్ గురించి చెప్పలేదండి. ఆ! చ ఆ! చెప్పండి.
యాక్చువల్‌గా శ్రీదేవి డ్రామా కంపెనీ అనేది అప్పటిదాకా మాకెవరికీ తెలీదు.
<clears throat> హ్మ్.
మాకెవరు తెలీదు. ఏంటో అయితే వాళ్ళు పాపులర్ అంటే మేము టీవీ షోలు ఎక్కువ చూడం కదా! ఇప్పుడు ఫ ఫర్ ఎగ్జాంపుల్ సీరియల్‌లో పాపులర్ అంటారు.
ఓకే.
మాకెలా తెలుస్తది? మేము చూడం కదా!
హ్మ్. హ్మ్.
సీరియల్ గురించి తెలియకపోవడం ఏంటి మంచి పాపులర్ అని మీరు అడుగుతారు.
హ్మ్.
మాకు తెలీదు. అలాగే నేను అది చెప్తున్నానండి. శ్రీదేవి డ్రామా కంపెనీ అంటే ఎవరికీ తెలీదు. ఎప్పుడైతే ఝాన్సక్కెళ్ళిందో అప్పుడు ఓకే.
హ్మ్.
అక్కెళ్ళింది శ్రీదేవి డ్రామా కంపెనీ అని అప్పుడు మాకు అందరికి తెలిసింది.
అప్పుడు మీ డాన్సర్స్‌కి తెలిసింది.
ఇప్పుడు మీకు అర్థమైంది. క్లారిటీ నా మాట వినకుండా.
ఆ! అహా! మీరు మాట కాదు. మీరేమంటున్నారంటే ఓవరాల్ శ్రీదేవి గురించి చెప్తున్నారు మీరు.
ఏం ఆ! శ్రీదేవి డ్రామా కంపెనీ అంటే నిజంగా నాకు తెలీదండి.
హ్మ్.
యాక్చువల్‌గా మేము చూడం.
అంటే డాన్సర్స్‌కి తెలీదంటున్నారు మీరు.
డాన్సర్స్‌కి ఎవరికీ తెలియదు.
ఆ!
Because ఏంటంటే మేము నైట్ అంతా Events ఉంటాం.
అవును.
మార్నింగ్ కూడా Events ఉంటాం.
హ్మ్.
మాకేం ఎ ఎలా తెలుస్తదండి మాకు?
ఓకే.
ఢీ అంటే చూస్తాను. ఎందుకంటే మా డాన్సర్‌లు ఉంటారు. మిగతా షోలు మేము చూడగలమా?
ఓకే.
అన్ని షోలు నాకు తెలిసి జీ తెలుగులో వచ్చే ప్రతి షోలు పాపులరే.
హ్మ్.
ప్రతిదీ పాపులరే. కానీ అన్ని షోల గురించి మేము చెప్పమంటే చెప్పగలను?
అదే. అదే. హ్మ్.
నేను అదే మీకు చెప్తున్నాను. శ్రీదేవి డ్రామా కంపెనీ ఫస్ట్ ఏంటో మాకు తెలీదు. అది పాపులరే నంబర్ వన్. అదనగా జబర్దస్త్ అనగా నంబర్ వన్.
హ్మ్.
మేము దానికేం ఇది అనట్లేదు. కాకపోతే మాకు దాని గురించి అంతగా నాలెడ్జే తెలీదు.
ఓకే.
ఎప్పుడైతే అక్క వెళ్ళిందో, మిగతా డాన్సర్‌లు వెళ్లారు. ఓకే.
<clears throat>
శ్రీదేవి డ్రామా కంపెనీ అంటే అదొక నేషనల్ కాదు ఇంటర్నేషనల్ లెవెల్‌లో మంచి పేరుంది. అప్పుడు అందుకు నేను అన్నాను. మీరేమన్నారు? మీరు ఎప్పుడైనా చేయాలనుకుని ఎందులో చేస్తారంటే నేను శ్రీదేవి డ్రామా కంపెనీ నేను ఎందుకు చెప్పాను?
హ్మ్.
ఫస్ట్ వరకు దానికి నాకు తెలీదు. ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు బంగారం గురించి తెలీదండి.
కానీ మీరు అది ఓకే. అంతవరకు ఓకే. మీరు మీరన్నారు కదా! కం హ్మ్.
ఇప్పుడు మీరు బంగారం కొంటారా? డైమండ్ కొంటారా మీరు?
య డబ్బుని బట్టి కొంటాను.
బంగారం కొంటారా? డైమండ్ కొంటారా?
డైమండే కొంటాను.
కొంటారు కదా!
ఆ!
ఇప్పుడు యాక్చువల్‌గా డైమండ్ విలువ ఎవరికీ తెలీదు.
హ్మ్.
యాక్చువల్‌గా అందరూ బంగారం వేసుకుంటారా? డైమండ్ వేసుకుంటారా?
బంగారమే యేసుకుంటారు.
కదా! కానీ అనే విలువైందేంటి? డైమండ్. ఇంత ఇంత వజ్రం ఎంతుంటది? కోట్లలో కూడా ఉంటది.
హ్మ్.
ఆ! అదెంత ఎంత బంగారం ఎంత? వేలల్లో ఉంటది. అది మేము అప్పటిదాకా శ్రీదేవి డ్రామా డ్రామా కంపెనీ అంటే ఒక బంగారం కిందే చూసాం.
హ్మ్.
అంటే చిన్నదేమో అను. ఎప్పుడైతే ఆ విలువ తెలిసిందో అది ఇంటర్నేషనల్ అని ఒక పేరు మైండ్‌లోకొచ్చింది. ఇప్పుడు అర్థమైందా క్లారిటీగా?
ఓకే. క్లారిటీ నాకెప్పుడో వచ్చింది. కానీ మీరు చెప్పే దాంట్లోనే క్లారిటీ లేదు.
అంటే మాకు తెలీదు మాకు తెలీదు కదండీ.
హ్మ్.
ఇప్పుడు నేను మీరొక ప్రోగ్రామ్ పెడతారు. యాంకర్ కావాలండి. మీకు యాంకర్ గురించి నాలెడ్జే తెలీదు.
ఓకే.
ఏండి ఒక అమ్మాయిని పెడతాను, లేదండి మాకు మాస్ యాంకర్ కావాలి. మొదలు పెడుతుంటే ఆ అమ్మాయి ఎవరో తెలీదండి.
హ్మ్.
సరే పెట్టండి అంటారు. పెట్టిన తర్వాత మీకు తెలుస్తది కదా! రెండోసారి ఆ! అమ్మాయిని పెట్టండి, పెట్టండి. అలాగే సేమ్ నాకు కూడా అలాగే ఉన్నాను.
ఓకే. ఇప్పుడు సరే, మనం లైఫ్ లైఫ్‌లో చూసుకుంటే చాలా వరకు ప్రెజెంట్ జరుగుతున్న సిట్యుయేషన్స్ అ అమ్మాయిలు అబ్బాయిల్ని పెళ్లి చేసుకొని, బాయ్ ఫ్రెండ్స్‌ని పెట్టేసుకొని ఏసేస్తున్నారు మొగుళ్ళని.
ఏమో నాకు తెలీదండి. నాకు పెళ్ళి
తెలియకుండా ఎలా ఉంటారండి బాబు? సోషల్ మీడియాలో అంత యాక్టివ్‌గా ఉంటారు. అందరు మంది అబ్బాయిలతో.
కానీ అలాంటోళ్ళు నాకు మామూలు కాదండి.
<clears throat> హ్మ్.
నరకాలనిపిస్తది. తప్పు కదా! ఒక అంతగా ప్రేమించి ఇచ్చేసుకొని మళ్ళీ ఆ ఒక్క విషయం ఏంటంటే మొగుడు వచ్చినప్పుడు మొగుడుతోనే ఉండాలి.
హుహు.
బయట ఎఫ్ఐఆర్ అంతవరకు ఉండొచ్చు. ఎంతవరకు కొంతవరకే. మొగుడు పిల్లల కన్నా ఎక్కువ ఇదిగా వాళ్ళు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వకూడదు. First family.
ఇప్పుడు లవ్ చేశాను అన్నారు. బ్రేకప్ అయింది అన్నారు. ఇప్పుడు ఈ విషయం మీ ఆయనతో చెప్తారా మీరు?
చెప్తానండి.
ఒప్పుకుంటారా?
చెప్పే చేసుకుంటాను. నచ్చితే చేసుకుంటాడు.
హ్మ్.
లేకపోతే లేదు.
ఆ! నువ్వు స్టేజ్‌ల మీద డాన్స్‌లేస్తావు. నేను నిన్ను చేసు అలాంటి వాళ్ళే అలా అలా అంటే మీ ఒపీనియన్ ఏమంటారు?
అలాగైతే కొన్ని వంద జీవితాలు పాడే అలాంటివైతే కొన్ని వంద జీవితాలు పాడవుతాయి. మన డాన్స్ పెళ్ళైన వాళ్ళందరూ ఏమైపోయారు?
హ్మ్. మీ డాన్సర్ ఇ ఈ ఈ టాపికొచ్చింది. మీ డాన్సర్స్‌లో పెళ్లయినోళ్ళు చాలా మంది ఉంటారు. కానీ అబ్బాయిల్ని మీదెక్కించుకొని ఆహ్, అబ్ లేకపోతే అబ్బాయిల మీదకెక్కి అలా ఎందుకు చేస్తుంటారు మీరు?
నాకు తెలీదండి.
ఆహ్, మీరే చెప్పారు కదండీ ఇప్పుడే.
అని నేనైతే చేయలేదు.
నేను మీ గురించి అడగట్లేదండి బాబు.
ఆ!
మీ డాన్సర్స్ చాలా మంది పెళ్ళిళ్ళయిని వందల మంది జీవితాలు క పాడవుతాయి అంటారు.
ఏమో వాళ్ళ హస్బెండ్‌తో ఏమంటే ఏమో ఏమో మరి ఆళ్ళ హస్బెండ్‌తో వచ్చి ఆళ్ళ హస్బెండ్‌తో అలా చేస్తారేమో మరి నాకైతే.
అన్నారు. <clears throat> వాళ్ళ హస్బెండ్ అని ఎవరండి వాళ్ళ హస్బెండ్‌తో వచ్చేది?
చాలా మంది డాన్సర్ డాన్సర్‌లే చేసుకున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఆహ్, ఆహ్, వందకి యాభై శాతం డాన్సర్‌లే చేసుకున్నారు.
హ్మ్.
చాలా మంది నెల్లూరు కానీ, వైజాగ్ కానీ ఒక అమ్మాయి డాన్సర్ అయితే ఆ అబ్బాయి కూడా డాన్సర్‌నే చేసుకున్నాడు.
ఓకే.
ఆ!
ఇప్పుడు అలాగే వంద మందిలో యాభై మందే ఉన్నారు. మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటిది?
మనం ఏం చేయనండి.
ఏం చేయలేమని మీరే చె మొత్తం మీరే చెప్తున్నారండి బాబు.
కొంతమంది ఫీల్డ్ మానేస్తారు.
హ్మ్.
కొంతమంది ఇంక దేవుడు వేరే రకంగా ఆ హస్బెండ్ అయినా మంచి హస్బెండ్ ఇచ్చి వెనక్కి పంపించేస్తారు. అలా ఒక్కొక్కళ్ళు, ఒక్కొక్కళ్ళు.
హ్మ్.
నేను కూడా మానేస్తాను పుష్కరాలెళ్ళాక.
మీకు బ్రదరు, సిస్టర్ ఎవరైనా?
ఇద్దరు తమ్ముళ్ళున్నారు.
ఏం చేస్తుంటారాళ్ళు?
ఒక తమ్ముడు నాతోనే డ్రైవింగ్‌కు అంటే నన్ను సేఫ్‌గా ఎక్కడికెళ్ళినా తీసుకొస్తుంటారు.
ఓకే.
నాకొక అసిస్టెంట్ ఉంది.
హ్మ్.
అంటే ఎక్కడికెళ్ళినా ఒక్కదాన్ని ఎళ్ళను. అయితే అమ్మ, లేకపోతే బ్రదరు, లేకపోతే అమ్మాయిని తీసుకెళ్తాను. ఇంకో పెద్ద తమ్ముడున్నారు. ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ చేస్తుంటారు. మొత్తానికి నేను ఒక్కదాన్నయితే ఎక్కడికెళ్ళను. ఎవరో ఒకరు వెనకాతల వస్తుంటారు.
హ్మ్. మీరు అసిస్టెంట్‌ని మెయింటైన్ చేస్తున్నారు. ఆ! ఇంత బ్యాక్‌గ్రౌండ్ ఉండి మీరు ఒక స్టేజ్ డాన్సర్‌గానే ఉండిపోవాలని ఎందుకు అనుకుంటున్నారండి?
నేనైతే ఇప్పుడు యాంకర్‌నండి. డాన్సర్‌నైతే కాదు.
ఆ! ఓకే. యాంకర్, డాన్స్ ఇప్పుడు యాంకర్‌గా ఓన్లీ యాంకర్ ఒక్కటే చేయరు కదా! యాంకరింగ్ ఒకటే చేయరు కదా! అప్పుడప్పుడు డాన్స్‌లో కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు కదా!
చేస్తూ ఉంటాను.
సో, రెండు కదా! సో, ఇంత బ్యాక్‌గ్రౌండ్ పెట్టుకొని ఒక అసిస్టెంట్‌ని మెయింటైన్ చేస్తున్నారు అంటే, మీరు ఇంకా పైకెళ్ళాలి అనుకుంటారులే గానీ, మీరు అక్కడితో లైఫ్ ఆపేయాలని ఎందుకు అనుకుంటున్నారు?
ఏమో అండి, దేవుడు అమ్మవారి అనుగ్రహం ఉంటే వెళ్తానేమో.
హ్మ్. హ్మ్.
లేదు పెళ్ళైపోయి సైలెంట్‌గా వెళ్ళిపోతాను. ఏమో అమ్మవారు ఏది ఇస్తే అదండి.
హ్మ్.
ఏదైనా నాకు ఓకే. ఆశ ఉంది కానీ అత్యాశ లేదండి. ఆశ ఉంది.
హ్మ్.
అత్యాశ లేదు. అంటే నేను తింటాను అంటే పర్వాలేదు.
అదే గాంధీ గారు కలలు కనమన్నారు. హ్మ్.
నేను మాత్రం తినగలను అనేది అత్యాశ. నేను తింటానంటే ఓకే, అందరితో కలిపి తింటా. నేను మాత్రం అనేది అత్యాశ. నాకు అత్యాశ.
మీరు అస్ ఆహ్, తీర్థయాత్రలకెళ్ళేటప్పుడు కూడా అసిస్టెంట్‌ని తీసుకొనెళ్తారా?
ఆ!
లేపోతే
లా మా బ్రదర్‌నైనా తీసుకెళ్తాను. ఒకేసారి తననైనా తీసుకెళ్తాను. ఇంకెవరో ఒకరు.
ఓకే.
మాక్సిమం మా తమ్ముళ్ళు, మమ్మీ అలా.
ఓకే. హ్మ్. మరి మ్యారేజ్ ఎప్పుడు చేసుకోవాలండి ఇంకా?
సంబంధాలు చూడండి, ఎవరైనా మ్యాచెస్ ఉంటే చెప్పండి కొంచెం.
అదిగోండి ఇక్కడ మీ ఎదురుగా. చూడండి.
మ్యాచ్ అగో నేను ఆడియన్స్‌ని కూడా అడుగుతున్నాను. ఎవరైనా మంచి అబ్బాయి ఉంటే చూడండి.
సరే ఈవెంట్‌కొచ్చినోళ్ళు ఎవరైనా గట్టిగా ఒక రాయి తీసుకొని నెత్తి పగలగొట్టండి. ఆవిడే వస్తది మీ దగ్గరికి. అప్పుడు ఆవిడే చేసేసుకుంటది.
ఇంక మామూలు పరిగెట్టించానండి ఇంకా.
హ్మ్. పరిగెట్టించడం అంటే Rajahmundry మొత్తం తిరిగిస్తారా? లేకపోతే హైదరాబాద్ తీసుకొనొచ్చేస్తారా?
ఇంకా మామూలు ఆడుకోను ఇంకా.
ఆడుకుంటాను అంటే ఎక్కడ ఆడుకునేది?
ఇంకా చుక్కలు చూపించే చుక్కలు చూపించేస్తాను నేను.
క్లారిటీగా చెప్పండి. ఏం చుక్కలు చూపిస్తారు?
అది చేసినప్పుడు చెప్తానండి.
అహా! చుక్కలంటే ఎక్కడ బయటా? లేకపోతే పెళ్లి చేసుకొనా?
బతకనిస్తాను అసలా.
ఆహా! అలా అంటున్నారా?
ఆ!
ఓ ఏమో మా వోడు ఓకే అండి. అలా ఇప్- మరి ఒక్కసారి ఇప్పుడే ఎవరికైనా కాల్ చేయొచ్చు కదా! ఇంకొక్కసారి ట్రై చేయొచ్చు.
నాది మీ నాది మీ దగ్గర ఉందండి.
నాది మీ దగ్గర ఉంటే అతుక్కుపోతదండి బాబు. ఫోనండి బాబు.
ఎవరు చే భూమి.
మీరలా చూస్తారేంటండి? అ అవును. ఆది అన్న మీకు టచ్‌లో ఉన్నాడా? హైపర్ ఆది.
ఆ! నంబరు ఆ! ఉంది. ఇందాక చేశాను అవ్వలేదు. షూటింగ్‌లో ఉన్నారంట.